సో T20 world కప్లో Rohit Sharma మరొక రికార్డును సమం చేశాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు T20 world cup కానీ ICC నిర్వహించిన టోర్నీలో కానీ అత్యధిక మ్యాచ్లు ఆడిన యాజ్ ఏ కెప్టెన్గా కానీ యాజ్ ఏ ప్లేయర్గా కానీ జట్టుకు ఎక్కువ విజయాలు అందించిన ఆటగాడుగా మాత్రం M.S Dhoni కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే M.S Dhoni దాదాపు ICC టోర్నమెంట్లో 58 మ్యాచ్లు ఆడి దాదాపు జట్టును 41 సార్లు విన్ చేశాడు. సో ఆయన రికార్డ్ అయితే ఇప్పుడు పదిలంగానే ఉంది. ఎందుకంటే రిమైనింగ్ ఇప్పుడున్న ఆటగాళ్ళు చూసుకుంటే మాత్రం ICC నిర్వహించిన టోర్నీల్లో ఎక్కువ మ్యాచ్లు ఆడిన ఆటగాడుగా M.S ధోనిగానే ఉన్నాడు. ఎందుకంటే M.S Dhoni 58 మ్యాచ్ల్లో దాదాపు 41 విన్స్ చేసి ఒక జట్టుకు 41 విన్స్ అంటే నార్మల్ విషయం కాదు. ఎందుకంటే ICC టోర్నీలో ఇంతవరకు ఏ ఆటగాడు కూడా ఈ రికార్డుని ఛేదించలేదు. ఆ తర్వాత నిన్న జరిగిన మ్యాచ్లో Rohit Sharma 20 మ్యాచ్ల్లో 17 విన్స్తోని సెకండ్ ప్లేస్కి వచ్చాడు. ఇంతకుముందుకు ఈ రికార్డు మాత్రము సౌరవ్ గంగూలీ ఉంది. ఎందుకంటే మా ఇండియా ప్లేయర్ అయిన మాజీ ఆటగాడు సౌరవ్ గంగూలీ ఇంతకుముందుకు ఆయన కూడా 20 మ్యాచ్ల్లో దాదాపు 16 విన్స్తోని సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇంతకుముందుకు మాత్రము Rohit Sharma అండ్ సౌరవ్ గంగూలీ సమం ఉన్నారు. ఇప్పుడు మాత్రం నిన్న జరిగిన మ్యాచ్లో అంటే నిన్న USA versus India ఆడిన మ్యాచ్లో ఇండియా గెలిచింది కాబట్టి దాన్ని రికార్డు సమం చేశానని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగిన మ్యాచ్లో Rohit Sharma 20 మ్యాచెస్కి 17 మ్యాచెస్ విన్ చేశాడు. సో ఈ రికార్డ్ అనేది ఇప్పటికీ ఏ ఆటగాడు దరిదాపు లేదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి టీంలో చూసుకుంటే మాత్రం కెప్టెన్ యాజ్ ఏ కెప్టెన్ ఉన్న టీమ్స్ మాత్రము రిమైనింగ్ 10 మ్యాచ్ల కంటే తక్కువ అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రికార్డుల పరంగా చూసుకుంటే మాత్రం థర్డ్ ప్లేస్లో ఇప్పుడు ఉన్నది మాత్రము గంగూలీ. ఎందుకంటే 22 మ్యాచ్లో ఆయన 16 మ్యాచ్లో ఉన్నాడు. ఫోర్త్ ప్లేస్లో విరాట్ కోహ్లీ మాత్రం ఉన్నాడు. ఆయన 19 మ్యాచ్ల్లో దాదాపు 13 సార్లు జట్టుకు విజయాన్ని అందించాడు. సో ఏది ఏమైనప్పుడు కూడా ఈ రికార్డు ఇప్పట్లో దరి చేరలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక రానున్న రోజుల్లో M.S Dhoni రికార్డుని సమం చేస్తాడా లేదా అనేది అది మన Rohit Sharma రిటైర్మెంట్ మీద ప్రకటించే అవకాశం అయినా ఉంది. ఎందుకంటే Rohit Sharma T20లో ఇంకో 2 సంవత్సరాల వరకు ఆడుతాడని చెప్పుతున్నారు. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలు దాదాపు ఆయన 20 మ్యాచ్లు ఆడి కూడా ఇంకా జట్టు కావాలంటే ఇంకా 17 మ్యాచ్లు అంటే ఇంకా దాదాపు 23 మ్యాచ్లో విన్ అయితే M.S Dhoni రికార్డును బద్దలు కొట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా Rohit Sharma మరో రికార్డు సమం చేసిన పట్ల Rohit Sharma అభిమానులు కానీ ఇటు టీమిండియా సభ్యులు కానీ ఆనందం వ్యక్తపరుస్తున్నారు.